ఇది ఆపేస్తే బావుండనిపిస్తుందా? ఉంటే మనుషులకి మ హ్మ్.
ఆప ఆపలేం, ఆపైతే బ- బతకలేం మేము.
ఆహాహా! ప్రభుత్వమే ఇది ఆపేస్తే బావుండనిపిస్తుందా? లేదంటే ఇది మంచిదే అనిపిస్తుందా?
ఆపకూడదు, మంచిది.
మంచిదే.
హలో అండి, అందరికీ నమస్కారం. అప్పుడప్పుడు మనం బీబీసీ రేంజ్లో బిల్డప్ ఇచ్చేస్తాము. అందులోకి ఇలాంటి పనులు చూసినప్పుడు రోజుకి ఇంతో కొంత సంపాదించలేని నేను ఈ పని ద్వారా అయినా ఎంతైనా వస్తుందా, ఎంత వస్తుంది తెలుసుకుందామనేసి దాన్ని మామూలుగా అడిగితే చెప్పరు కదా, అందుకే ఇంటర్వ్యూ లాగా అడుగుతున్నాను.
అన్న, ఇక్కడ జరుగుతున్న పనేంటి?
మీరు కూడా వినేయండి.
ఈ ఉపాధి హామీ పథకం వారి కూలి
ఉపాధి హామీ పథకం. ఎప్పటినుంచి మొదలయ్యాయి ఈ పనులు?
ఈ ఏప్రిల్ ఒకటి నుంచి హండ్రెడ్ డేస్ వస్తాయి.
హ్మ్.
ఈ హండ్రెడ్ డేస్ మార్చి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మార్చి దాకా ఎండింగ్ దాకా చేసుకోవచ్చు హండ్రెడ్ డేస్.
హుహు. ఎంతమంది చేస్తున్నారు దాదాపుగా?
దరిదాపు ఒక నలభై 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 ఐదు మంది దాకా వస్తారు.
హుహు. వీళ్ళకి రోజు కూలీ ఎంతుండొచ్చు?
వాళ్ళు కొలత ప్రకారం ఎత్తుకుంటే మూడు వందలు మూడు వందల ఏడు రూపాయలు పెంచి ఏడు రూపాయలు పెంచారు ఇప్పుడు.
హ్మ్.
కొలత ప్రకారం ఎత్తుకుంటే మూడు వందలు అట్లా పడుతుంది.
ఎంత టైం ఉంటారు?
టైము ఆరు గంటల ఆరు గంటలకు వచ్చి తొమ్మిది తొమ్మిదిన్నర దాకా వస్తారు.
హ్మ్. హుహు. ఓకే. మీరిప్పుడు ఇంత కష్టపడి చేస్తున్నారు గదా! ఇది ఎవరైనా ఉపయోగించుకుంటారా?
ఇక్కడ ఇదంతా బర్రెలు నీళ్ళు తాగేదానికి వర్షాకాలం వచ్చినప్పుడు మొత్తం వాటర్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
బర్రెలకు కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ వచ్చి నీళ్ళు తాగేదానికి అవకాశం.
హ్మ్. ఇది ఏ ఊరు? ఏ పంచాయతీ?
వాల్మేడు పంచాయతీ, వాల్మేడు.
హ్మ్. మీ పేరు?
నా పేరు శివాజీ,
మీరిక్కడ ఏం చేస్తుంటారు?
ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తాను.
ఇక్కడొక్కటే చేయిస్తారా? లేదా ఇంకెక్కడైనా జరుగుతుందా?
లేదు, పంచాయతీలో బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నారు.
హ్మ్.
అంటే దరిదాపు ఒక మూడు వందల ఇరవై జాబ్ కార్డులు ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ నాలుగు వర్కులు పెట్టి దరిదాపు ఒక రెండు వందల మంది చేత చేపిస్తాం.
ఇక్కడ మేము గూడా పని చేయాలంటే ఏం చేయాలి?
మీరు ఇక్కడికి వచ్చేసి ఇక నా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇక్కడ మార్పించుకొని పంచాయతీలో పేరు ఉంటే, ఊర్లో పేరుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు మార్పించుకుంటే ఖచ్చితంగా పెట్టేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మేము ఏ ఊర్లో ఉన్నామో ఆ ఊర్లో ఆధారు హ్మ్.
ఆ ఊర్లోనే వాళ్ళకే జాబ్ కార్డులు చేపిస్తాం.
జాబ్ కార్డ్ అంటారా?
జాబ్ కార్డు అంటారు అది.
ఆహా! అది ఉన్నవాళ్ళు ఇక్కడికొచ్చి
అది హండ్రెడ్ అది ఉండేదానికి ఎవరైనా సరే ఇక్కడ కానీ ఉండి ఇక్కడ ఉంటే ఇక్కడ రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఉంటే ఖచ్చితంగా జాబ్ కార్డు చేయించుకుంటే పనికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. అయితే ఇలాంటి పనులు చేయడానికి ఇష్టం ఉన్న కొంతమందుంటారనుకోండి. వాళ్ళకి పనులు మొదలయ్యాయి అని ఎలా తెలుస్తుంది?
మేము చెప్తాం, దండో రేపిస్తాము, దండో రేపిస్తాము ఇట్లా ఇది ఇట్లా హండ్రెడ్ డేస్ అందరికీ వస్తాయి.
మీరు దండోరా ఏపిస్తారా? ఏమని?
వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, అంటే పనిచేసే వాళ్ళే కదా.
ఆ! హుహు. హ్మ్. హ్మ్.
ఏప్రిల్ నుంచి ఒకటో తేదీ నుంచి హండ్రెడ్ డేస్ వస్తాయని అందరికీ తెలుసు. మనం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మేము దండో రేపిస్తాం.
హుహు. హ్మ్. అప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్
వాళ్ళు ఆల్రెడీ ఇచ్చుంటారు కాబట్టి అవసరం లేదు.
ఆ! కొత్తగా వచ్చే వాళ్ళకి ఇవన్నీ.
వాళ్ళ పేర్లు అంతే.
Ration card.
Ration card, Aadhaar card, bank account, postal account చేసుకుంటే డైరెక్ట్గా.
హ్మ్. హ్మ్. ఎప్పటికప్పుడు పడతాయా? లేదంటే హండ్రెడ్స్
లేదు లేదు వాళ్ళ amount central government amount release చేస్తే ఒక రెండు మూడు రోజులు డేస్ తర్వాత పడిపోతాయి.
హుహు. హ్మ్.
మొన్నే వదిలేరు,
హుహు. ఇప్పుడు మీరు ఇది పూడిక తీత అన్నారు కదా!
హ్మ్.
ఇది తీసేస్తే తర్వాత ఇంకెక్కడ ఇంకేం పనుంటది వచ్చే సంవత్సరం?
ఇంకో ఇంకో వర్క్ ఏదంటే ఏదైనా పొలాల్లో కాలువలు తీయడం గానీ, స్వర్ణముఖి నుంచి కాలువ ఫీడర్ ఛానెల్‌లు అలాంటివి.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత ఇక్కడ కాకుండా ఇంకా ఏదన్నా ఇక్కడే ఉంది ఈ ఊరికి సంబంధించి మళ్ళీ ఇంక వేరే అదే అజ్నివాడకు సంబంధించి ఇంకొక దగ్గర కొన్ని వర్కులు అట్లా పెడతా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఈ ఆడిటింగ్ జరిగేదాకా.
హుహు.
ఈ ఆ!
అంటే ప్రతి సంవత్సరం ఈ పనుంటుంది.
ప్రతి సంవత్సరం ఉంటుంది ఈ పని.
దీనికేమన్నా ఈ వయసు వాళ్ళే రావాలి, ఈ వయసు వాళ్ళు రాగూడదు.
ఆ! ఉంటుంది.
ఓహో!
హ్మ్. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల దాకా ఉంటుంది.
ఆ! ఓహ్!
ఏమన్నా జరిగినా కూడా ప్రమాద ఇప్పుడు ప్రస్ ప్రెజెంట్ ఇప్పుడు పెట్టింది పథకం.
హ్మ్.
ప్రమాద శాతం ఎవరేమన్నా జరిగినా గానీ గవర్నమెంటు ఇప్పుడు రెండు లక్షలు డబ్బులు అనౌన్స్ చేసింది.
హ్మ్. హుహు. హ్మ్.
అది కూడా ఈరోజు మేము అప్లికేషన్‌లు చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది.
ఇప్పుడు అప్లికేషన్‌లు కూడా రెడీ చేసుకొని ఈరోజు ఫిలప్ చేసి సబ్మిట్ చేస్తాం.
హ్మ్. అంకుల్, మీరు ఈ పని ఎందుకు జేస్తున్నారు?
ఏదైనా గ్రామానికి ఉపయోగపడుతుందని చేస్తాం.
మీకు ఎంత డబ్బులొస్తాయి?
చేసి.
రెండు వందల ఎనభై పైన మూడు వందల లోపు.
హ్మ్. మీరు ఎప్పటినుంచి ఈ పని జేస్తున్నారు?
ఈ సంవత్సరం అయితే ఐదో వారం ఇది.
హుహు. అహా! అలా కాదు, మామూలుగా.
నాలుగు సంవత్సరాలు చేస్తాం.
నాలుగు సంవత్సరాల నుంచి.
చూసారా, మీ లక్ష్మి ఎప్పుడు యోగాలే కాదు ఇలా ప్రయోగాలు కూడా చేస్తుంది. కావాలంటే చెప్పండి, మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కూడా ఇంటర్వ్యూ చేస్తా. ఆ?